ఏం పెడతారు? రాలే, వెయిటింగ్ ఫర్ Radhika collection. ఏది? ఇట్లా ఇటు కూర్చోరా. Hi friends, hi friends, ఏకా తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. అండ్ ఆషాఢ బంపర్ ఆఫర్, తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. నెక్స్ట్ ఆషాఢ మాసం కదండి, ఆఫర్స్ నడుస్తున్నాయి కదా. ఆల్మోస్ట్ నేను కూడా ఆఫర్ పెట్టాను కొన్ని. ఇప్పుడు మీకు కనబడే శారీస్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుందండి. క్వాలిటీ బాగుంటుంది. చిన్న జస్ట్ బార్డర్ లాంగ్ ఫ్రాక్లకు కూడా సూపర్ ఉంటాయి. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్. ఇది మాత్రం డిజైన్ వేరు, ఈ రెండు మాత్రం సేమ్ డిజైనింగ్ కాకపోతే కలర్ చేంజ్. బా ఇది మాత్రం కాఫీ కలర్, ఇది కాఫీ కలర్ కూడా మిక్స్డ్ కలర్. ఇది ఇది సేమ్, ఈ రెండు ఒకటే కాకపోతే డిజైనింగ్ వేరు. ఇవి ఆల్మోస్ట్ నేను సిక్స్ సిక్స్ ఫిఫ్టీ అమ్మేవి. ఇవాళ దీని రేటు బార్గానింగ్ మాత్రం చేయకండి, పెట్టినా కూడా మళ్ళీ బార్గానింగ్ అనేది చేస్తున్నారు. ఇందా పెట్టినట్టు బార్గానింగ్ చేయకండి. ఫైనల్ రేట్ పెట్టేస్తున్నాను ఫోర్ ఫిఫ్టీ. మళ్ళీ దీన్ని బార్గానింగ్ చేయకండి, ఫోర్ ఫిఫ్టీ. ఎందుకంటే ఆషాఢ మాసంలో పెట్టేదే బంపర్ ఆఫర్. ఆఫర్లో మళ్ళీ బార్గానింగ్ చేస్తున్నారు. ఎందుకంటే మన తీసిన లైవ్లో చాలామంది అడిగారండి, అందుకనే ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది, లేకపోతే నేను అనకపోను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, కానీ క్వాలిటీ మాత్రం సూపర్. ఓకేనా ఫ్రెండ్స్? ఆషాఢ మాసంలో స్పెషల్స్. మళ్ళీ ఫ్రెష్ స్టాకేనండి, ఈ ఓల్డ్ స్టాక్ అయితే కావు ఇవి. దీనికి పళ్ళు అన్నీ బాగుంటాయండి, బ్లౌజ్ కూడా మంచిగా ఉంటుంది కాంబినేషన్లో. ఇగో బొమ్మ చూపిస్తున్నాను, మీకు ఐడియా వస్తుంది. ఇలా
అమ్మ, పట్టుకో కొంచెం నీ చేతి నుంచి చిన్న
బొమ్మ మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఇలా బ్లౌజ్ ఇలా వచ్చేసి మనకు పళ్ళు ఇలా వచ్చేస్తుంది. ఇది మొత్తం ఫ్లవర్ డిజైన్. ఓకేనా ఫ్రెండ్స్? Hi hi hi. కొంచెం లైవ్లో లైక్ లైవ్లో ఉన్నారు కొద్దిగా లైక్ కొంచెం లైక్ చేసేయండి, మీ సపోర్టింగ్ అనేది ఉండాలి.
ఆరు మంది చూసి.
నెక్స్ట్ ఇప్పుడు ట్రెండీ నడుస్తున్నాయండి వర్క్ శారీస్. ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్నాయి కదండి ఈ వర్క్ శారీస్, బాగా క్రేజీలో ఉన్నాయి. ఇందులో ఇంకొక పింక్ ఉంది కదా, పింక్ ఎక్కడుందో మరి, ఇంకోటి పింక్ శారీ ఉందిగా, అది కాదు అది కాదు అది కాదు వేరేదిలే సర్లే, అప్పుడు అది కూడా చూద్దాం. ఫస్ట్ ఇగో ఇలా చూడండి, బ్లౌజ్కి మనకి ఇలా వర్క్ వచ్చేస్తుందండి. ఇది కట్ వర్క్, మోతే వర్క్ అండి. దగ్గర పెట్టాడు మోతే వర్క్ ఇలా టూ కలర్స్ కాంట్రాస్ట్ అండి. క్వాలిటీ కూడా మంచిదండి, క్లాత్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను ప్రజెంట్గా పెడుతుంది, అంత ముందు ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ అమ్మానండి. ఇప్పుడు ప్రజెంట్గా ఎయిట్ హండ్రెడ్ పెట్టేస్తున్నానండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. టూ కలర్స్ ఉన్నాయి, ఇంకొకటి పింక్ ఉంది. పింక్కి పర్పుల్ కలర్ బ్లౌజ్ అండి. అది మేబీ ఇప్పుడు నేను ఇక్కడ పెట్టేసుకోలేదు, అందుకే మీకు ఈ ఉన్న కలర్స్ని చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే బాగుంటాయి. పళ్ళు ఈ విధంగా వచ్చేసి మన మోతే మోతే వర్క్లో బూటీసే అలా వచ్చేస్తే కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి, అంత ముందు వచ్చిన బ్లౌజ్కి మళ్ళీ ఈ బ్లౌజ్ కూడా మనకు వర్క్స్ అంటే డిఫరెంట్గా మోడల్ మారుతుంటాయి. క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఎయిట్ హండ్రెడ్ కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఎనిమిది మూడు ఐదు ఒకటి.
ఇవి క్రష్ అండి, ఆల్మోస్ట్ నేను వేయించాను, అయిపోయాయి. Just one piece available, crush sari one piece. బాగుంటుందండి, క్వాలిటీ కూడా మస్తుంటుంది. ఇది బార్డర్ అనేది మనకి ఇలా two one and half inch border border ఇలా ఉండేసి మనకి ఇలా బూటీ వస్తుంది. ఇలా ఇలా ఉంటుంది చూడండి, మీకు ఇలా దగ్గరికి కూడా పెడుతున్నాను చూడండి. ఇలా ఇలా పెట్టేసి ఇది పళ్ళు, పళ్ళు అయి జస్ట్ ఇది బ్లౌజ్. కానీ చాలా బాగుంటుందండి, గ్రాండ్గా ఉంటాయి. క్రష్ ఆల్మోస్ట్ ఇప్పుడు నడుస్తున్న ట్రెండీ అనండి. ట్రెండీ ఓన్లీ వన్ పీస్ మిగిలింది కాబట్టి నేను రీజనబుల్ ప్రైస్లోనే పెట్టేస్తున్నాను. అంతకుముందు ఫిఫ్టీన్ అట్లా అమ్మేదాన్ని, ఇప్పుడు థౌజండ్కి ఇచ్చేస్తున్నానండి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఫస్ట్ క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ అయితే కావు. ఓకేనా అండి. క్రష్ క్రష్ అనేది మీకు తెలవడానికి ఇగో దగ్గర జూమ్ చేసి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎక్కడికంటే అక్కడ కొరియర్ సర్వీస్ కూడా ఉన్నాయండి.
ఫాస్ట్గా లేట్ అవుతుంది.
నెక్స్ట్ ఇది స్పెషల్ డిస్కౌంట్ అండి. జస్ట్ ఇక్కడ క్లాత్ అయితే ఫుల్ జార్జెట్ అండి, సింపుల్ సిటీగా ఉంటుంది. కడ్డీ బార్డర్ ఉంది, దీనికి కూడా పళ్ళు ఉంది చూడండి. ముడి కూడా ఇప్పలేదంటే ముడి కూడా ఇప్పలేదంటే లేటెస్ట్ మోడలు.
లేట్ అవుతుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది మనకి ఇలా వచ్చేసి పింక్. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టేశారండి. కావాలన్న ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్లాత్ మాత్రం సూపర్ ఉంటుందండి, క్వాలిటీ బాగుంటుంది. త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీకి ఇంత సింపుల్ సిటీ శారీ కూడా రాదు.
డేట్
ఇది క్రష్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. మీకు లైట్ ఉందా డార్క్ ఉందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం మస్తు డార్క్ ఉందండి. చూడండి, ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. దీనికి పళ్ళు కూడా బాగుంటుంది. అటు కూడా ఒక నిమిషం, అటు వెళ్ళు ఒక నిమిషం సెకండ్ అది చూపిస్తా. అది ఏం కాదు మరి వాళ్ళకి పళ్ళు తెలవద్దురా అట్లా. ఇది పళ్ళు, ఇది బార్డర్ అండి. బార్డర్ కూడా మస్తు ఉందండి, పట్టుచీర కంచి బార్డర్ అండి. Next blouse, blouse jacquard blouse, crush sari అండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇది త్రిపుల్ నైన్ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మళ్ళీ తను పోరా వచ్చినప్పుడు ఇది తీసుకుని మంచి ఫోల్డింగ్ చేయి, అట్లా చేయొద్దు, మడతపోతే శారీస్ బాగుండవు కానీ. ఇది రెడ్ శారీ అండి. శ్రావణ మాసంలో కావాలి అంటే అమ్మవారికి కట్టిస్తారు కదండి అలా ఈ శారీస్. అటు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, అప్పుడు క్లారిటీ వస్తుంది. ఇది పళ్ళు అండి, మీకు పళ్ళు కూడా చూపిస్తున్నాను. శ్రావణ మాసంలో రెడ్ శారీ పక్కా అడుగుతారు, అమ్మవారికైనా కట్టేయడానికైనా దానికైనా. ముందు నావీ బ్లూ లాంగ్ ఫ్రాక్లకు కూడా బాగుంటుందండి. చిన్న బార్డర్, క్లాత్ ఫుల్ వాషబుల్ చేయొచ్చండి. రెడ్ శారీ శ్రావణ మాసంలో.
వీడియో లేట్ అవుతుంది.
ఇది ఫైవ్ నైంటీ నైన్ అండి, ఫైవ్ నైంటీ నైన్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేయండి. ఇంత సింపుల్సిటీగా జార్జెట్ క్లాత్ వస్తున్నాయి మీకు. ఫ్యాన్సీ లుక్లో వచ్చి బెనారస్ క్లాత్ సూపర్గా ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి.
ఇది మిర్రర్ శారీ అండి. ఇది మిర్రర్ కూడా బాగుంటుందండి. ఇగో చూడండి, లైట్ బ్లూ టూ కలర్ షేడర్లో మిర్రర్కి కట్ వర్క్ వస్తుంది, కట్ వర్క్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకు వర్క్ వచ్చేస్తుంది. ఇంగో ఇలా మిర్రర్ వర్క్ బ్లౌజ్ అండి.
మిర్రర్తో
ఇది ఆల్మోస్ట్ అమ్మినే ప్రజెంట్గా ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ పెట్టేశానండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిర్రర్ వర్క్, కట్ వర్క్ చూడండి, లైట్ వెయిట్, బరువు కావు, ఈ బరువు కాకుండా మిర్రర్ వర్క్ లైట్ వర్క్, మనకు అక్కడక్కడ కూడా మిర్రర్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ఫుల్ వాషబుల్ చేసుకోవచ్చు. ఇవి బరువు కావండి, మిర్రరే కానీ లైట్ వెయిట్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మార్నింగ్ నుంచే తీద్దాం అనుకున్నాను, కానీ అందరు టెంపుల్స్కి వెళ్తారు కదా, ఈవినింగ్ అనుకున్నా. ఈవినింగ్ నుంచి ఇప్పుడు పోస్ట్ పోన్ అయింది.
తీయవే, లేట్ అవుతుంది దానికి.
ఇది డోలా అండి. డోలాలో లైట్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. దీనికి కూడా పళ్ళు ఉంటుంది. శారీ చూపించాలి బాబు, శారీ చూపించకపోతే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకో ఇది పళ్ళు అండి.
ఎంత? లెవెన్ మినిట్స్ అయింది.
నేనే ఎక్కువసేపు.
ఇంకెన్ని శారీలు ఉన్నాయి?
ఇది బ్లౌజ్, బ్లౌజ్ చూపించు. ఇది బ్లౌజ్ సూపర్ ఉందండి క్వాలిటీ. ఫోర్ నైంటీ నైన్ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. డోలా సూపర్ ఉంది, పాచి green light colour,
Four ninety nine,
four ninety nine అండి.
four ninety nine,
four ninety nine కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
four ninety nine.
Four ninety nine.
చాలా బాగుందండి.
మరి ఇప్పుడు రేటు మళ్ళీ శ్రావణ మాసం వచ్చినా ఈ మిగిలినా కూడా నేను ఆ రేట్లు వేయనండి. జస్ట్ ఆషాఢ మాసం వరకే ఈ రేట్స్. ఆల్మోస్ట్ మొన్న తీసిన దాంట్లో కూడా శారీస్ చాలా వరకు సేల్ అయ్యాయి. ఇప్పుడు కూడా ఈ డిస్కౌంట్లో పెట్టేస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇది డోలా అండి. ఇది పళ్ళు. ఇది కూడా ఫుల్ వాషబుల్ అండి. లైట్ రేపు ముత్యాలమ్మకు వాటికి కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి.
తర్వాత పళ్ళు చూసి తవ్వ చూడద్దు.
ముత్యాలమ్మకు అట్లా పెట్టుకోవచ్చు. చిన్న two inches Kanchi border, quality అయితే బాగుంటుందండి. ఇది five fifty.
Five fifty. Five fifty.
ఇందులో ఇంకోటి కూడా ఉందండి, కాకపోతే ఇది వేరే రేట్ కొంచెం. దీంట్లోనే క్వాలిటీ వేరే ఉంటాయి కదా, ఆ రేటుకి అదే. ఇదా దీని ఫోటో దీన్ని పెట్టి ఇలా ఉంటుంది. ఇది చూడండి, యాష్ కలర్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, మస్తు ఉంటుంది. దీని కూడా చూడండి, బార్డర్ పైన మనకి త్రీ ఇంచెస్ బార్డర్ ఉంది, పైన ఇలా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్, కానీ క్వాలిటీ బాగుంటుందండి. యాష్ కలర్ సూపర్ ఉంది చూడండి.
Six fifty.
sari చూడడానికి కూడా మస్తు గ్రాండ్ లుక్.
Six fifty.
ఇది పల్ పళ్ళు బ్లౌజ్ ఫుల్ Washable చేయొచ్చండి.
Seven fifty. Eight fifty.
ఇది
Nine.
ఇది సిక్స్ సెవెంటీ ఫైవ్ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అది చిన్నది డోలాలో, ఇది కొంచెం బార్డర్ వచ్చి కొంచెం డిఫరెంట్. ఇవి క్యాట్లాగ్ పీసెస్ అండి. దీని రేట్ ఇది సిక్స్ సెవెంటీ ఫైవ్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అట్లా తిప్పుతామేం చెర్రి నువ్వు నువ్వు ఇందులో ఇది క్వాలిటీ అయితే అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది. ఇది ఇంకోటి ఉంటుంది కదా సార్, ఇది ఇంకోటి ఉంది.
ఇదా.
దొరికింది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ అండి. పట్టుకుంటే అలా ఉంటుంది క్లాత్, అసలు సూపర్ ఉంటుంది క్లాత్.
ఎవరు చూడనే చూడట్లే.
ఇగో ఇదండి బ్లౌజ్, ఇది డిఫరెంట్గా ఉంటుందండి. ఇందులో మనకి ఇది క్రీమ్ కలర్ అండ్ ఇది వైన్ కలర్ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది ఫైవ్ నైంటీ నైన్ అండి. ఎందుకంటే మెత్తని క్లాత్. నేను అప్పుడు ఎయిట్ ఫిఫ్టీ జార్జెట్లో మంచి క్వాలిటీలో అమ్మాను. ఎయిట్ నైంటీ నైన్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఇది పోచంపల్లి శారీ అండి, పేస్టల్ కలర్ డోలాలో పోచంపల్లి, కానీ క్వాలిటీ మస్తు ఉంటుందండి. ఇది సెవెన్ ఫిఫ్టీ, ఎందుకంటే ఇది డోలా కానీ క్వాలిటీ తగ్గట్టు కాస్ట్ పడ్డదండి. బాగుంటుంది క్వాలిటీ. ఇది చూడు ఇప్పి అటు వేసిండు
నేను పడేయలేదు
ఇంకా. ఇది క్రష్ శారీ అండి, ఫోర్ ఫిఫ్టీ పెట్టేశానండి. క్రష్ ఫోర్ ఫిఫ్టీ కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసిన క్లాత్ మాత్రం సూపర్ ఉంటుంది. నువ్వు ఓపెన్ చేయకు, అన్ని ముడతలు ముడతలు అదే వేసిన అయిపోయిందిలే, అయిపోయింది. వా పర్పుల్ కలర్ చూడండి ఎంత బాగుందో. మనకు మన కంచి బార్డర్ అండి. ఇది పర్పుల్ బ్లూ, పర్పుల్ కాదు బ్లూ. బ్లూకి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ పింక్ వస్తుంది, కంచి బార్డర్ అండి. ఇది కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్స్కి అట్లా కూడా బాగుంటుంది. ఇవి ఇది బ్లౌజ్, బ్లౌజ్ చూసారుగా, ఇది సిక్స్ ట్వంటీ ఫైవ్ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. రేట్లు ఇందులోనే చెప్పేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది బాందిని అండి, రెడ్ కలర్ బాందిని, బ్లాక్ బ్లౌజ్ మనకు బ్లాక్ వచ్చేస్తుంది. ఇది క్వాలిటీ కూడా full washable, just three inches Kanchi border టైప్లో ఉంటుంది, ఫుల్ వాషబుల్ అండి. క్వాలిటీ కూడా మస్తు ఉంటుందండి. ఇది పట్టుకున్నా కూడా మస్తు ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది five ninety nine, five ninety nine కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది కాటన్ శారీ అండి, కోమలా కాటన్. కాటన్ బాగుంటుందండి. కోమల ఒకటే పేరే ఉంటుంది, కోమలా కాటన్. కాటన్ చీరలో బ్లౌజ్ వస్తుంది. జస్ట్ టూ పీసెస్ మిగిలాయండి కోమలా కాటన్లో. త్రీ ఫిఫ్టీ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇందులో పెట్టేసి మళ్ళీ ఇక్కడ ఈ శారీకి ఈ శారీ పెట్టి. Next Meena cotton. Meena cotton గురించి మీకు చెప్పనవసరం లేదు, మోనోగ్రామే మనకు మీనా కాటన్ ఉంది. ఇవి టూ కలర్స్ అండి. ఇది ఎల్లో, ఇది మనకు వైన్ కలర్ అండి. వైన్ కలర్లో మనకి డిజైన్ వైన్. మీనా కాటన్ అప్పుడు ప్రజెంట్లో అమ్మాను, ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీలో పెట్టేశానండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
శారీ మొత్తం మనకి ఇలా ఫుల్ డిజైనింగ్ అండి. డిజైనింగ్ ఇలా కలంకార్ లాగా ఇలా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది డోలా అండి. క్లాత్ ఫుల్ వాషబుల్ అండి. ఇది మనకు పేస్టల్ కలరే అనుకుంటున్నాను. క్వాలిటీ అయితే ఫుల్ వాషబుల్ అండి. మనకు మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇది. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది సిక్స్ ఫిఫ్టీ అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
నీవే ఇది అయిపోయినా.
ఇది ఒకటి పెట్టేస్తా అయిపోతుంది.
ఇది
ఇది మనకు సిమ్మర్ అండి. సిమ్మర్ కానీ కుచ్చిపోదు, మెత్తగా ఉంటుంది. బ్లౌజ్ అని మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది త్రీ ఫిఫ్టీ పెట్టేస్తానండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Three fifty friends. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లైక్ షేర్ అనేది చేయండి. మీరు లైవ్లో స్టేటస్లో కనుక పెడితే నేను కూడా డ్రా తీసేసి దాంట్లో మీకు గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. కొంచెం అది స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్కి పంపండి. నేను చూసి దాన్ని బట్టి నేను చేసి మీకు గిఫ్ట్ అనేది ఇస్తాను. స్టేటస్లో పెట్టిన వారికి జస్ట్ ఏంటంటే వాళ్ళు కూడా ఇక్కడ అనేది పర్చేస్ చేసుకుంటారు కదండి, తక్కువ రేట్లో రీజనబుల్ ప్రైస్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఏకాదశ శుభాకాంక్షలు. నెక్స్ట్ ఆషాఢ బంపర్ డిస్కౌంట్స్ అండి, మిస్ కాకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. తొలి ఏకాదశి శుభాకాంక్షలు.